తిరుపతిలో భక్తులకు కూడా తెలియని ఒక గూఢ రహస్యం. తిరుమల దిగువ కొండలో సముద్రంలో పడ్డాల్సిన స్వామి విగ్రహం ఒక కుండలో ఆగిపోయిందా? తిరుపతి దిగువ కొండల్లో అడవుల మధ్యలో దాగి ఉన్న ఒక పవిత్ర జలాశయముంది. అదే మంచినీటి కుండ. చుట్టుపక్కల ప్రాంతాల్లో నీరు ఉప్పగా ఉన్నా ఈ కుండలో నీరు మాత్రం ఎప్పుడూ తియ్యగా, స్వచ్ఛంగా ఉంటుంది. ఈ విశేషానికి వెనుక ఒక అద్భుతమైన భక్తి కథ ఉందని పెద్దలు చెబుతారు. పురాతన కాలంలో తిరుమల కొండల్లో శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ఋషులు, మహర్షులు గోప్యంగా పూజించేవారు. ఆ రోజుల్లో దుష్టశక్తుల భయం పెరిగి స్వామి విగ్రహానికి హాని కలగవచ్చని భావించారు. అప్పుడు వారు ఒక నిర్ణయం తీసుకున్నారు, విగ్రహాన్ని కొంతకాలం దాచాలని. ఋషులకు కలిగిన దివ్య సంకేతం ప్రకారం స్వామిని నీటిలో దాచితే ఆయనే తనను తాను కాపాడుకుంటాడు అని నమ్మారు. అందుకే విగ్రహాన్ని కొండల దిగువన ఉన్న నీటి ప్రవాహంలో విడిచారట. ఆ ప్రవాహం సముద్రంలోకి చేరాల్సింది. కాని అద్భుతం అక్కడే జరిగింది. స్వామి విగ్రహం సముద్రానికి చేరకముందే దిగువ కొండల ఉన్న ఒక సహజ కుండలో ఆగిపోయిందట. ఆ క్షణంలో ఆ నీరు దివ్యశక్తితో నిండిపోయిందని భక్తుల విశ్వాసం. అందుకే నేటికీ ఆ కుండలో నీరు ఎప్పుడూ తియ్యగానే ఉంటుంది. ఎండాకాలంలో కూడా అది ఎండిపోదు. భక్తులు ఆ నీటిని స్వామి ఆశీర్వాదంగా భావిస్తారు. ఇది చరిత్ర కాదు, కాని తరతరాలుగా వస్తున్న ఒక విశ్వాస కథ. తిరుమల కొండల్లో ప్రతిరాయి, ప్రతి నీటిబొట్టు ఒక అద్భుతాన్ని దాచుకుని ఉందని ఇది గుర్తుచేస్తుంది.